లార్డ్. అందరికీ వందన మరణాత. అందరూ బాగున్నారమ్మా? మేము కూడా దేవుని కృప వలన బాగున్నాము. మనందరం కలిసి దేవుని స్తుతించి ఆరాధించుకుందాము. దేవుని వాక్యాన్ని విందాము. దేవుని వాక్యం ఎంతో గొప్పది. మీరందరూ ఎంతో శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినుచున్నందుకు నా హృదయపూర్వక వందన మరణాత. Praise Lord, praise Lord. ప్రార్థన చేసుకుందాము. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడా, పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవదూతలతో స్తుతింపబడుచున్న నా ప్రియమైన తండ్రి, నీ బంగారు పాదములకు వందనములు, స్తోత్రములు. ఇప్పుడు నీ బిడ్డలతో కలిసి నిన్ను స్తుతించి ఆరాధించే తరుణము అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞాస్తుతులు. నాయన, పాపినైనా నన్ను ప్రేమించి నా ద్వారా తండ్రి మీరు వాక్యము చెప్పిస్తున్నందుకు స్తోత్రములు. పనికిరాని పాత్రనైనా నన్ను పనికొచ్చే పాత్రగా చేసుకున్నందుకు కృతజ్ఞాస్తుతులు తండ్రి. పాపులలో ప్రధాన పాపినన్న నన్ను మీరు ప్రేమిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు తండ్రి. మీరు ఇచ్చే ఈ పనిని ప్రభువా నమ్మకముగా చేయటం సహాయం చేయండి. వినుచున్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభు. ఈ వాక్యం నీ గవని యొద్ద నుండి నాకు ఇవ్వమని సహాయం చేయమని, నీ వాక్యముతో నీ బిడ్డలందరినీ సంతోషపరచమని, ఆనందపరచమని ప్రభువా, ఈ వాక్యం వినిన తోడనే వారి హృదయంలో వెలుగును పుట్టించమని అడుగుచూ ఉన్నాను. దేవా, సహాయం చేయండి ప్రభువా. నా రాజ్యం నా నీతిని మొదట వెతుకుడు, అప్పుడు మేము ఎన్ని ఇస్తానన్నా నీ బిడ్డలు నీ రాజ్యపు మాటలు వినుటకు నీ బిడ్డలు సిద్ధపరచమని సహాయం చేయమని ప్రభువా యేసుక్రీస్తు పుణ్యనామమున అడుగుచు వేడుకొనుచు, ఈ వాక్యం వినడానికి చాలామందికి పెద్ద సెల్లలు లేవు తండ్రి, యూట్యూబ్ ఛానల్ లేవు తండ్రి. అట్లాంటి వారందరికీ మంచి సెల్ల దయచే తండ్రి. నీ వాక్యం వినే భాగ్యాన్ని వారికి ఇవ్వండి. పేదవారు ఉన్నారు నాయన, అప్పులు బాధలైన ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, గాయాలతో ఉన్నారు, బలహీనతలో ఉన్నారు ప్రభువా, మరణ అంచులో ఉన్నారు. వారందరినీ స్వస్థపరచండి. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయండి, సహాయం చేయండి ప్రభు. అంతటా అందరినీ దీవించండి. ఉద్యోగం లేక ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగమునివ్వండి, సహాయం చేయండి. ఆదరణకర్త, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, నిత్యుడగు తండ్రి, మీ బిడ్డలందరికీ తండ్రిగా ఉండి మీరందరినీ కాచి కాపాడమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆరాధన చేసుకుందాం. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ మహామహిమ కీర్తి ప్రభావములు ఆయనకే మెండుగా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ మహామహిమ ఘనత ప్రభావములు ఆయనకే మెండుగా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.
మరి మీరందరూ కూడా సంతోషముగా దేవుని సన్నిధిలో దేవుని వాక్యం వినుచున్నందుకు మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక మా నిండు మనసుతో వందన మరణాత తెలియజేసుకుంటున్నాను. Bible Mission Drakshavalli అని యూట్యూబ్ ఛానల్లో మీరు చూస్తే నేను మీకు కనిపిస్తాను. ఎవరికైనా పరిచయం చేయండి. ఈ వాక్యాన్ని ఇంకా వృద్ధిలోనికి తీసుకురావాలి మనం. ఇంకా అనేక మంది విని అనేకమైన మర్మాలు తెలుసుకుని దేవునిలో ఎదగాలి. మనందరం కలిసి పరలోకి వెళదాం. నాతో కూడా మీరు రావాలి, మీతో కూడా నేను రావాలి. మనం అందరం కలిసి ప్రయాణం చేద్దాం. మనది ఈ దేశం కాదు, మనది పరలోకం. ఈ దేశంలో మనం ఎవరు ఉండనే ఉండము. చిన్న పాట పాడుకుని దేవుణ్ణి ఘనపరచుకుందాం. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టము. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం. మీరు కూడా ఈ పాటలో ఉన్న మర్మాన్ని చూస్తే మీకు ఎంతో సంతోషం, ఆనందం కలుగుతుంది అనమాట. మనం ఇక్కడ వారం కాదని మీరు నిజంగా తెలుసుకుంటారు. ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమలో నీ నాయనతో నుంటే చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, యేసుని రక్తమందు కడుగాబడి వాక్యం చే నిత్య ముద్ర పరచబడి నిష్కలంక పరిశుద్ధులతో పేద నేను, నిష్కలంక పరిశుద్ధులతో పేద నేను, బంగారు వీధులలో తిరిగేదాను, బంగారు వీధులలో తిరిగేదాను, ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నీ నాయనతో నుంటే చాలు, దూతాలు వీణలను మీటునప్పుడు గంభీర జయధ్వనులు మ్రోగునప్పుడు, దూతాలు వీణలను మీటునప్పుడు గంభీర జయధ్వనులు మ్రోగునప్పుడు, హల్లెలూయా పాటలు పాడుచుండా, హల్లెలూయా పాటలు పాడుచుండా, ప్రియ యేసుతోను నేను ఉల్లాసింతును, ప్రియ యేసుతోను నేను ఉల్లాసింతును, ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమలో నీ నాయనతో నుంటే చాలు. హృదయము స్తుతులతో నింపబడే నా భాగ్యగృహమును స్మరించుచుంటే, హృదయము స్తుతులతో నింపబడే నా భాగ్యగృహమును స్మరించుచుంటే, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. వర్ణింప నా నాలుక చాలాదయ్యా, వర్ణింప నా నాలుక చాలాదయ్యా. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నీ నాయనతో నుంటే చాలు. ముండ్ల మకుటంబైన తలను చూచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతు. ముండ్ల మకుటంబైన తలను చూచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతు. కొరడాతో కొట్టబడిన వీపును చూచి, కొరడాతో కొట్టబడిన వీపును చూచి, ప్రతి ఒక్క గాయమును చుంబింతును, ప్రతి ఒక్క గాయమును చుంబింతును. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నీ నాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్షగృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. ఈ చివరి మాట చాలా బాగుంటుంది. చాలా దేవునితో కలిసిపోతున్నాం అనమాట మనం ఇప్పుడు. ఆయనతో ఆనందించేస్తున్నాం. చూడు, వినండి ఈ మాట. ఆహాయ బూర ఎప్పుడు ధ్వనించును, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో. ఆహాయ బూర ఎప్పుడు ధ్వనించును, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో. తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, ఆశతో వేచియుండే నా హృదయం, ఆశతో వేచియుండే నా హృదయం. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నీ నాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్షగృహము నందు చేరి పరిశుద్ధ గుంపులో హర్షించిన చాలు. ఈ పాట అందరూ నేర్చుకోండి, చాలా అద్భుతమైన పాట. దేవునితో కలిసిపోతాం అనమాట. ఆ వీణలు, ఆ వాయిద్యములు మ్రోగుచున్నప్పుడు, ప్రభువారు వస్తున్నప్పుడు మనం ఎంత ఆనందం పొందుతాము. మరి ఈ మాట మళ్ళీ పాడుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మళ్ళీ పాట మళ్ళీ పాడుకుందాం. దూతలు వీణలను మీటునప్పుడు, గంభీర ధ్వనులు మ్రోగునప్పుడు, హల్లెలూయా పాటలు పాడుచుండా, హల్లెలూయా పాటలు పాడుచుండా, ప్రియ యేసుతోను నేను ఉల్లాసింతు, ప్రియ యేసుతోను నేను ఉల్లాసింతు, ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమలో నీ నాయనతో నుంటే చాలు, నిత్యమైన మోక్షగృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. చక్కటి పాట నేర్చుకోండి. ఈ పాట ఎంతో మర్మం కలిగింది. ప్రభువారు వస్తున్నప్పటికీ మనం ఇలా ఉంటే మన పరలోకం ఎట్లా ఉంటుందో, పరలోక రాజ్యము మహిమలు ఏమిటో అవన్నీ కూడా మనము చూడగలము. మనం చూడాలి అంటే, మనం దేవుని సన్నిధిలోకి చేరాలి అంటే చాలా విషయాలు ఈ గ్రంథంలో మనం నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాము. మొట్టమొదటిగా కీర్తనల గ్రంథము పరిశుద్ధ లేఖ నుండి 55వ అధ్యాయము 17వ వచనంలో ఒక అద్భుతమైన మాట వ్రాయబడి ఉంది. అది ఏమిటంటే కీర్తన గ్రంథము 55వ అధ్యాయము 17వ వచనం. దావీదు మహారాజు అంటున్నాడు, నేను ఇట్లా ప్రార్థన చేసుకుంటున్నాను దేవుణ్ణి. ఎట్లా చేసుకున్నాడు చూద్దామా. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. 3 టైమ్స్ ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. దానియేలు కూడా 3 టైమ్స్ ప్రేయర్ చేశాడు. ఆ ప్రార్థన 3 సార్లు ప్రార్థన అంగీకరించి దేవుడు ఆ అగ్నిగుండము నుండి ఆయన తీసివేశాడు. అగ్నిగుండములు ఉన్నప్పుడు ఈ మూడు ప్రార్థనను ఆలకించి, ఆయన భయభక్తులు ఆలకించి ఆయన అగ్నిగుండములోంచి తీసివేయడానికి ఒక దేవదూతను పరలోకం నుండి పంపించాడు. ఈ దావీదు మహారాజు గారికి ఏమంటున్నారో చూద్దాము. ఉదయకాలము, సాయంకాలము, ఉదయకాలము, మధ్యాహ్నము నేను నిన్ను ధ్యానించుచు మొరపెట్టుదును. ధ్యానము చేస్తున్నాడు. ప్రార్థన వేరు, ధ్యానం వేరు. ధ్యానం అనగా ఆయనతో సన్నిధిలో ఉండి కనిపెట్టి ఆయన ఏమి చెప్తున్నట్టు వినడం, దాన్ని ధ్యానము అంటారు. మొరపెట్టడం అంటే మొర, ఆయనకి ఏంటి మొరపెడుతుంది అత్తమాటను, ఈ గొడవ ఏదో తేల్చేద్దాం అంటే మాటి మాటికి వెళ్ళింది ఒక స్త్రీ ఈ గ్రంథంలో రాజుగారి దగ్గరికి మాటి మాటికి వెళితే ఆయన ఏం చేశారంటే విసుక్కుని ఆమె గొడవ ఏదో తేల్చేద్దామని తేల్చేశాడు. హల్లెలూయా. నీవు కూడా ఆయన సన్నిధికి మాటి మాటికి వెళితే నీ కార్యములు కూడా చక్క కరెక్ట్గా అయిపోతాయి. ఇక్కడ చూడండి, అయితే నేను దేవుని సన్నిధి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయకాలమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకుందును. ధ్యానము చేస్తున్నాడు, మొర్ర పెడుతున్నాడు. ప్రార్థన అయిపోయిన తర్వాత, మొర్ర పెట్టేసిన తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం సేపు కనిపెట్టి చూడాలి. ఆయన స్వరమును వినాలి, ఆయన మాటను వినాలి. మన ప్రార్థన ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి మన ప్రార్థన చప్పుడుగా వెళుతుంది. మన ప్రార్థన ఆయన వినినప్పుడు ఆయన మనకి ఏం చేస్తున్నాడంట, ఆయన నా ప్రార్థన ఆలకించును, నా శత్రులు అనేకులు ఉన్నారు, అయినను వారు నా మీదకి రాకుండా ఆయన మనల్ని కాపాడుతాడని ఈ దావీదు మహారాజు ఓ సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నము నేను ధ్యానించుచు మొర్రపెట్టుచున్నాను. ఇలా మొరపెట్టండి, ధ్యానించండి. మొరపెట్టిన తర్వాత ఆ ధ్యానములో ప్రభు మీతో మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? మాట్లాడే వారికి మాత్రమే తెలుస్తుంది. దేవుడు ఎట్లా మాట్లాడతాడు? ఒక ఆఫీసర్ అమ్మగారి దగ్గర నేను ఒకసారి వెళ్ళాను. ఒక ఆఫీసర్ ఆవిడ, పెద్ద ఆఫీసర్. ఆవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు సువార్త చెప్పాను. అప్పుడు ఆవిడ అన్ని తలుపులు క్లోజ్ చేసి నన్ను ఒక్కదాన్ని పిలిచి మాట్లాడింది. ఆ మాట్లాడిన తర్వాత ఆమె హృదయ వేదన ఎంత అంటే చెప్పలేనంత బాధపడింది. అప్పుడు ఆవిడ అడిగారు నన్ను, అమ్మా ప్రభు మాట్లాడతారంటారు, ఎట్లా మాట్లాడతారని అడిగారు. నిజంగా మాట్లాడతారు ఆయన. ఆయన మాట్లాడే దేవుడు. నరుడు కాడు దేవుడతడు, నరుడు ఆయను నీ కొరకు. నరుడు కాదు దేవుడతడు, నరుడు ఆయను నీ కొరకు. నరుడు కాదు దేవుడతడు, నరుడుగా వచ్చాడు ఆయన మన కొరకు. మరియ గర్భములో చిన్న శిశువుగా పుట్టి 33 సంవత్సరాలు లోకములో ఉండి, 30 సంవత్సరాల తల్లి తండ్రి దగ్గర విధేయతగా ఉండి, 3.5 సంవత్సరముల అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసి, ఒకరోజు ఆకాశమునకు భూమికి మధ్యను వ్రేలాడి తన ప్రాణమును తన రక్తమును మన కోసం ధారపోసి ఆయన ప్రాణత్యాగం చేసి 3 దినముల సమాధిలో ఉండి తిరిగి లేచి వెళుతూ వెళుతూ, అమ్మా మీరందరూ కూడా మీ అందరికీ నేను రాజ్యం సిద్ధపరచి వెళుచున్నాను, భయపడకండి అని చెప్పారు. మళ్ళీ నేను వస్తాను అని చెప్పారు. వెళుతూ వెళుతూ అందరికీ ఆయన చేతులు వేసి ఆశీర్వదించి వెళ్ళారు. అంత గొప్ప దేవుణ్ణి మనము నమ్ముకున్నామన్నమాట. మన దేవుడు అలాంటి ఇలాంటి దేవుడు కాదు. నరుడు కాదు దేవుడతడు, నరుడు ఆయను నీ కొరకు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందో చూద్దాము. ఇక్కడ ధ్యానిస్తే, మొరపెడితే మొర ఆలకిస్తాడు. అప్పుడు ఆవిడకి చెప్పాను, అమ్మ మీరు ధ్యానం చెయ్యండి, మొరపెట్టండి, ప్రభు తప్పగా మీకు కనిపించి మీతో మాట్లాడతాడు. ఎట్లా మాట్లాడతాడంటే మాట్లాడే వారికి మాత్రమే, వినబడే వారికి మాత్రమే తెలుస్తుంది. దేవుని సన్నిధిలో మీరు అడగండి, ఏమనంటే, వినిపించు ప్రభువా నీ స్వరమును, నీ దాసుడాలాకించు, నాతో మాట్లాడు స్పష్టముగా ప్రభువా, నీ యందు నేనుండునట్లు, నీ యందు నేనుండునట్లు. వినిపించు ప్రభువా నీ స్వరమును, నీ దాసుడాలాకించు. వేకువనే లేచి ఈ పాట పాడుకుంటే ప్రార్థన అయిన తర్వాత ప్రభు తప్పగా మీకు గొప్ప కార్యాలు చేస్తారు. ఉదయకాల ప్రార్థన ఎంతో అద్భుతమైంది, ఆశ్చర్యమైనది. ఆయన మాట్లాడే దేవుడు ఎట్లా మాట్లాడతాడంటే ఎవరు చెప్తారు నాతో ఎలా మాట్లాడాడంటే? మనుషులు నమ్మరు. నీకు నువ్వే నమ్మాలంటే మనుషులు మన పొగడరు, మనుషులు మన నమ్మనే నమ్మరు. యేసు ప్రభునే నమ్మలేదు. ఈ నజరేయుని యేసు అన్నా కూడా కొంతమంది నమ్మలేరు. ఇది యేసు అని పేరు పెట్టే వడ్రంగి వాడి కాదా అన్నా కూడా, వడ్రంగి వాడే కదా అన్నా కూడా కొంతమంది నమ్మలేదు. కొడుకు కదా అన్నా నమ్మలేదు. ఇప్పుడు మన మాటలు ఎవరు నమ్ముతారు? కానీ నమ్మితే నీవు ధన్యుడు అవుతావు. ఆమేన్. దేవుడు మాట్లాడతాడా? మాట్లాడతాడు. నరుడితో మాట్లాడతాడా? ఎస్, మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? అది నీకు తెలుసు, వినుచున్న నీకు తెలుసు, వినుచున్న నాకు తెలుసు. వినలేని వారికి తెలియదు. ప్రభు చెప్పారు, చెవులుండి వారు వినరు, కళ్ళుండి చూడరు. అట్లాంటి వారు ఎవరంటే వింటారు కానీ గ్రహించరు, చూస్తారు కానీ దానిని అన్వేషణ చేయలేరు. అట్లాంటి వారు గ్రుడ్డివారు. అంటే బైబిల్ ఉంటుంది కానీ బైబిల్ రీడింగ్ చేస్తారు కానీ కొంతమంది నిలబడి చదివి వెళ్ళిపోతారు, కొంతమంది కూర్చుని చదివి వెళ్ళిపోతారు, కొంతమంది మోకాళ్ళ మీద ఉండి చదువుతారు, కొంతమంది ఆలోచించలేరు వాక్యాన్ని. ఏదేమైనా ఈ వాక్యమే మనిషిని బ్రతికిస్తుంది. అందుకే ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. ఇతను మొరపెడుతున్నాడు ప్లస్ ధ్యానము చేస్తున్నాడు. ఈ రెండు విషయాలు ఈయనలో అమర్చబడింది దావీదు మహారాజులో.
అలా మనం ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప గొప్ప కార్యాలు మనం దాచిపెట్టినవి రిలీజ్ చేస్తాడు, విడుదల చేస్తాడు. ఆయన గుప్పిట్లోనంట ఎన్నో ఉంటాయట. అట్లా పోస్తాడంటే వేటికి? ఉదయకాలమే జీవ ఆహారం పోస్తాడంటే ఎవరికంటే జంతువులన్నిటికీ కూడా, ఆయన సృష్టిలో ఉన్న వాటన్నిటికీ కూడా ఆ గుప్పులు విప్పి ఆహారము చల్లుతాడట. ఈరోజు నీకు నాకు కూడా ఆయన గుప్పులు విప్పి ఆహారాన్ని వేస్తాడు. జీవాహారము, శరీరకు సంబంధమైన ఆహారము, ఆత్మ సంబంధమైన ఆహారము, రెండు ఆహారాలు మనం రోజు కోరుకోవాలి దేవుణ్ణి. ఒక ఆహారము జీవము బ్రతకడానికి, రెండో ఆహారము ఆత్మ బ్రతకడానికి. శరీరము బ్రతకడానికి, ఆత్మ బ్రతకడానికి ఆహారం అడగాలి దేవుని దగ్గర. ఆయన తప్పకిస్తాడు. ఉదయకాలమే మనం ఎవరన్నా, మేము సువార్త చేసేవాళ్ళం. ఆ సువార్త చేసినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు చాలామంది ఇంట్లో VBSలో లేసేవారు కాదు. లేకపోతే అప్పుడు పాట పాడేవాళ్ళు అందరం కలిసి. కొంతమంది, నేనైతే ముందు లేచిపోయేదాన్ని, కొందరు ఆడ లేచిపోయేదాన్ని. అమ్మ వాళ్ళందరికీ నీళ్ళు చల్లి అనేవారు పాస్టర్ అయ్య గారు. ఏమంటే పాట, సోమరియేలా నిద్రించెదవు, ప్రతి వీధికి వెళ్ళి సువార్తను చాటెడు సమయమిదే. సోమరియేలా నిద్రించెదవు, ప్రతి వీధికి వెళ్ళి సువార్తను చాటెడు సమయమిదే. లేలేమ్ము సోదరుడా నిద్ర నుండి, ప్రకటించెడు వేళాయెను. అలా పాడితే వాళ్ళందరూ త్వర త్వరగా లేచిపోయేవారు. అందరం కలిసి తెల్లవారుజామునే లేచి సువార్తకు వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళం. సువార్త చిన్నప్పటి నుంచి ఆగలేదు. నా కలం వలె రాస్తుంది నా పెదవులు. ఎప్పుడు దేవుని మాటలు ఏదో చెప్పాలనే ఆశ నాలో దేవుడు ఉంచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ప్రార్థన ధ్యానము చేస్తే ఆ ధ్యానములు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. మరి స్త్రీలు కూడా చాలా పెందల కడే లేవాలని ధర్మశాస్త్రం మనకి బోధిస్తుంది. సామెతల గ్రంథంలో ఒక స్త్రీ ఉంటుంది. ఆమె చాలా ఆఖరున రాశారు ఏంటి ఆవిడ గురించి అనుకుంటాను నేను. ఏంటి సామెతల గ్రంథంలో ఆఖరున రాశారు ఏంటి, ఈవిడెంత ఉత్తమమైన స్త్రీ, ఈ స్త్రీ ఇట్లాగే ఉండే స్త్రీని ఇంత లాస్ట్లో పెట్టారేంటి అనుకుంటా. లాస్ట్లో 31 అధ్యాయంలో ఆ స్త్రీ గురించి దేవుడు రాశాడు. అందరి స్త్రీలకు ఉపయోగపడేటట్టుగా రాశారు. ఆ స్త్రీ అంట ఏం చేస్తుందంట, వేకువజామునే లేస్తుందట. ఇంటి వారందరికీ అన్నీ సిద్ధపరుస్తుందట. పరుపులు, రగ్గులు, అల్లికలు అన్నీ సిద్ధపరుస్తుంది. తన భర్తకి భర్త దగ్గర కూర్చుని అన్ని కబుర్లు చెప్తూ ఉంటుంది. అతని భర్త అందరికంటే ఒక ప్రెసిడెంట్ లాంటి వాడు అనమాట. నేను ఆలోచిస్తే ఒక ప్రెసిడెంట్ లాంటి వాడు. అతనికంటే మేలు చేస్తుందంట కానీ కీడు చేయదంట. స్త్రీలైన మనము కీడు చేస్తున్నా మేలు చేస్తున్నామా? భర్త కష్టపడిన డబ్బులు దాచేస్తున్నామా? అమ్మగారింటికి పంపేస్తున్నామా? భర్త తెచ్చిన డబ్బులు అనవసరంగా పాడు చేస్తున్నామా? భర్త ఉదయం లేచి సాయంకాలం వరకు కష్టపడి పని చేస్తాడు. ఆ డబ్బులు ఏం చేస్తున్నాం మనం? ప్రభు ప్రతిదాన్ని అడుగుతాడు. పరలోకములు ఇక్కడ అడగడు. ఇక్కడ ఎవరు నిన్ను ప్రశ్నించేవారు ఉండరు. కానీ పరలోకములో భర్తకు కూడా నువ్వు జవాబు చెప్పాలి, భార్యకు కూడా నువ్వు జవాబు చెప్పాలి. నా ప్రియుడా, నువ్వు ఎంత మోసం చేసావని భార్యను కూడా అడగొచ్చు, ఆయన భర్తను కూడా అడగొచ్చు. చాలా జాగ్రత్త. ధనము అమూల్యమైనది. ఈ లోకములో ధనము చాలా అవసరము. దాన్ని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఈ స్త్రీ చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టింది. ఈ స్త్రీ నుండి మనం ఎన్నో నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈమె వేకువనే లేచిపోయింది, ఇంటి వారిని చూసింది, మళ్ళీ ఇంకో పని చేసింది. ఏమిటంటే ఆమె ఏం చేసిందంటే పొలం కొన్నది. పొలం కొని ఆ పొలాన్ని ఆ ద్రాక్ష చెట్లన్నీ వేసి ఫలించేటట్టుగా కూడా చేసింది. తన పిల్లలందరూ లేచి ఆమె వందనాలు చెల్లించారు. నేను కూడా 2 పొలాలు కొన్నాను. ఆ పొలాల్లో 2 మందిరాలు కట్టడానికి, ఒక మందిరం కట్టాము, ఒక మందిరం చిన్న గుడుసు, ఆ 2 పొలాలు కొన్నాను. దేవునికి మహిమ కలుగును కాక. దేవునికి స్తుతి. నా పిల్లలందరికీ వివాహాలు చేస్తాము. పిల్లలందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ సంతోషంగా, అందరూ యేసు ప్రభు అంటున్నారు, యేసు ప్రభు నమ్ముకున్నారు. ఈ స్త్రీలు నేను ఎన్ని గుణ లక్షణాలు నాకున్నాయో కుచ్చు కుచ్చు టిక్కి పెట్టుకుంటా ఉంటాను. ఇట్లా చేశాను కదా నేను, అరే నా భర్తకు నేను మేలు చేశాను, నా భర్త దగ్గర నేను అబద్ధం ఆడలేదు, మంచిగా నేను <clears throat> జీవితాన్ని గడిపాను అని వెరీ హ్యాపీ, సంతోషం. అబద్ధం ఆడకుండా, ఒకవేళ ఉదయకాలం అబద్ధం ఆడినా సాయంకాలం వచ్చినప్పుడు చెప్పేసేదాన్ని, అరే ఇలా చేశానండి, ఇట్లా చేశాను ఇది అని చెప్పేదాన్ని. అప్పుడు మనసు పీస్ఫుల్గా ఉండేది, వెరీ హ్యాపీ, సంతోషం, ఆనందంగా ఉండేవాళ్ళం. ఇలాగా ఈ స్త్రీ భర్తకి ఎప్పుడు కూడా మరి దాచి మోసము చేయలేదని, గుణవంతురాలైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనదని ఈ మాటల్లో ఇక్కడ ఈ వాక్యాన్ని బాగా చదవండి. ఈ వాక్యం స్త్రీలకు పురుషులకు కూడా ఎంతో అమూల్యమైన. ఇలాంటి భార్య కావాలని కూడా యవ్వనస్తులైన కుమారులు కోరుకోండి. ఇలాంటి స్త్రీ నాకు కావాలని కోరుకుంటే మీకు మంచి భార్య దొరుకుతుంది. మాకు చర్చిలో చెప్పేవారు, మీకు మంచి భర్తలు కావాలని మీరు వివాహానికి ప్రార్థన చేసుకోండి అని చెప్పేవారు. మేము అట్లా చేసుకుంటే మంచి భర్తను దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి మనం చక్కటి ప్రార్థనా పరుల్లాగా మనం ఉండాలని దేవుని వాక్యం చెప్తా ఉంది. 55 అధ్యాయము 8వ వచనం చదువుకుందాం.
దేవా, కోపం చేత జనులను అణగొట్టకుము. నా సంచారం నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కలిమిలో కనబడును గదా. నేను మొరపెట్టిన దినములు నా శత్రువు వెనుకకు తిరుగుదురు. చూడండి, ఇక్కడ ఎంత బాగా వ్రాసారో చూడండి. నేను దేవుని యందు నమ్మికించున్నాను, నేను భయపడను. నరులు నన్నేమీ చేయగలరు? అబ్బా, ఎంత మంచి మాట. నరులు మనల్ని ఏమీ చేయలేరు. నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, భయపడను. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కలివిలో కనబడును గదా. అబ్బా, ఎంత మంచి మాట. కనబడును గదా. నీవు చేసిన పనులు కనబడును గదా. నువ్వు పాడిన పాట కనబడును గదా. నీ కన్నీళ్ళతో చేసిన ప్రార్థన కనబడును గాక. నీ ఉపవాసము కనబడునుగాక. నీవిచ్చిన దశమ భాగము కనబడునుగాక. నీవు చేసిన పరిచర్య సంఘములో కనబడునుగాక. నువ్వు దేవునికి పేరట ఏమి చేసావు అన్నీ కనబడునుగాక. ఆమేన్. అన్నీ కనబడునుగాక. ఏమి చేసినా కనబడునుగాక. నా పేరట మీరు ఏది చేసినా అది కనబడునుగాక. దేవునికి మహిమ కలుగుగాక. మనుషులు మెప్పించాలని సంఘంలో పనిచేస్తే కుదరదు. దేవుని మహిమపరచాలని సంఘములో ఏ పని చేసినా దేవుని పేరట మనం చెయ్యాలి. దేవునికి మహిమ రావాలి. ఎవరి వలనంటే నీ వలన పాస్టర్ గారు మెచ్చుకుంటారు, లేకపోతే ఎవరో మెచ్చుకుంటారని కాదు. దేవునికి భయపడి మనం పని చేయాలి. భయపడితే మనకి ఆశీర్వాదములు దొరుకుతాయి. యెహోవా యందు భయభక్తులు గలవారిని నేను ఎలాగ ఆశీర్వదిస్తానన్నారు ఆయన. ఆయన ఆశీర్వాదకర్తలుగా మనం చేస్తారు. మనం దేవుని బిడ్డలుగా ఉందాము. ఉదయకాలం, మధ్యాహ్నం, సాయంకాలం ప్రార్థన మర్చిపోకండి. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో ఇటాలి పటాలములు శతాధిపతి అయిన కొర్నేలి 3 గంటల వేళ ప్రార్థించినప్పుడు దేవదూతలు వచ్చి ఉన్నారు. అలాగే మీరు కూడా అట్లండి ప్రార్థన చేసుకోండి. అపోస్తుడైన పౌలు 3వ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. ఆయన శృంగారమైన దేవాలయంకు వెళ్ళినప్పుడు, దేవాలయం వెళ్ళుచున్నప్పుడు అతను స్వస్థపరిస్తే, కాళ్ళు లేని ఆయన స్వస్థపరిస్తే దేవుడు అద్భుతం ఆశ్చర్యకార్యం చేశాడు. ఆయన ఏం చేశాడో తెలుసా? స్వస్థత పొందిన తర్వాత దేవాలయంలోకి వెళ్ళి ఆయన స్తుతిస్తూ మోషే ఆజ్ఞాపించిన కానుకలు తీసుకెళ్ళి వేశాడు. అబ్బా, ఈ కుంటివాడికి ఎట్లాగ డబ్బులు వచ్చేసినాయో, ఎలా కొనుక్కున్నాడో, ఎక్కడ డబ్బులు దాచి ఉన్నాయో ఆ పట్టుకుని వెళ్ళి అక్కడ దేవునికి సమర్పణ చేశాడు. దేవునికి మహిమ కలుగును. అందరూ అడుగుతున్నారు, ఏంటి వీడు ఆ యొక్క దేవాలయంలో కింద కూర్చున్నాడు కదా, మెట్ల కింద, వీడు ఇక్కడికి వచ్చాడేంటి అని ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తే నీవు కూడా దేవుని ఆలయంలోకి వెళ్ళి ఆయన మొక్కుబడి చెల్లించుకుని ఆయన మహింపరిస్తే. ఆయన సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో కూడా చక్కటి మాట ఉంది. ఆ మాట చూసుకుందాము. సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో చక్కటి మాట. అబ్బా, ఎంత బాగుందో. మీకు ఆరోగ్యం కావాలా? ఆరోగ్యం కావాలంటే ఇప్పుడే స్టార్ట్ ఇమ్మీడియట్లీ. ఆయన మిమ్మల్ని స్వస్థపరచబోతున్నారు. ఎట్లా స్వస్థపరుస్తారో చూద్దాము వాక్యాన్ని. 3వ అధ్యాయం, సామెతల గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువును కలుగును. నీ రాబడంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగం ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగ నిండా క్రొత్త ద్రాక్షారసం పైకి పొరలి పారెను. అబ్బబ్బా, ఎంత మంచి గుడ్ న్యూస్ ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చి ఉన్నాడు. అలాగా అంత ఆశీర్వాదం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. అంత ఆరోగ్యం దేవుడికి ఇవ్వబోతున్నాడు. దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కొట్లలో ధాన్యం ఇస్తాడట. ఎప్పుడంటే చెడుతనమును విడిచిపెడితే ఈ బ్లెస్సింగ్స్ అన్నీ నీవే, ఈ బ్లెస్సింగ్స్ అన్నీ నీవే. ఎట్లా చూద్దాం, ఒకసారి విడిచిపెట్టి చూడు, చూద్దాం అంట సాతాను. విడిచిపెట్టి చూడు, అప్పుడు నీకే తెలుస్తుంది అంతా ఆయన ఆశీర్వాదము. దేవునికే మహిమ కలుగును గాక. నేను విడిచిపెట్టాను, నన్ను దేవుడు దీవిస్తున్నాడు. నువ్వు విడిచిపెట్టు, నిన్ను దేవుడు దీవిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.